యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సం సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగమేమనగా, to which church do you belong, నువ్వు ఏ సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తివి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. బైబిలు నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వ్యక్తిగా ఉండాలని బైబిల్ చెబుతుందని తెలియజేస్తున్నాను. ఏడి ముప్పై మూడులో క్రీస్తు సంఘం అనేది స్థాపించబడింది. ప్లేస్ ఎక్కడంటే జెరూసలేము. అది యేసుక్రీస్తు ప్రభువారి చేత స్థాపించబడిన సంఘము. దాని పేరు దాని పేరు క్రీస్తు సంఘము, చర్చ్ ఆఫ్ క్రైస్ట్. అయితే నువ్వు ఏ సంఘానికి సంబంధించిన వాడివి? బైబిల్లో ఉన్న సంఘానికి సంబంధించిన వాడివా, లేక బైబిల్కి బయట ఉన్నటువంటి సంఘానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఈ మెసేజ్ ద్వారా నువ్వు నేర్చుకో. ఆరు వందల ఆరు ఏడిలో రోమా రోమాలో క్యాథలిక్ అనేటువంటిది, రోమన్ క్యాథలిక్ అనేది స్థాపించబడింది. బొన్ఫేషియల్ అనేటువంటి వ్యక్తి ద్వారా క్యాథలిక్ అనేది స్థాపించబడింది. పదహైదు వందల ఇరవై ఏడులో జర్మనీలో మార్టిన్ లూథర్ ద్వారా లూథర్ అనే మిషన్ అనేది స్థాపించబడింది. పదహైదు వందల ముప్పై నాలుగు ఏడులో ఇంగ్లాండ్లో హెన్రీ will అనబడిన ద్వారా ఒక సంఘం అనేది స్థాపించబడింది. పదహైదు వందల ముప్పై ఆరు ఏడులో స్విట్జర్లాండ్లో జాన్ కెల్విన్ అనేటువంటి వ్యక్తి ద్వారా ప్రెస్బిటరియన్ అనేటువంటి సంఘము స్థాపించబడింది. పదహైదు వందల యాభైలో హోలాండ్ రాబర్ట్ బ్రౌన్ ద్వారా కాంగ్రిగేషనల్ అనేటువంటి సంఘము స్థాపించబడింది. పదహారు వందల ఏడులో ఇంగ్లాండ్లో జాన్ స్మిత్ ద్వారా బాప్టిస్ట్ అనబడినటువంటి సంఘము స్థాపించబడింది. పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఏడులో అమెరికాలో John Wesly ద్వారా మెథడిస్టు సంఘం స్థాపించబడింది. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో అమెరికాలో జోసెఫ్ స్మిత్ అనేటువంటి వ్యక్తి ద్వారా మార్మోన్ అనేటువంటి సంఘం స్థాపించబడింది. పద్దెనిమిది వందల అరవై ఆరు ఏడులో అమెరికాలో మేరీ బేకర్ రెడ్డి అనేటువంటి క్రిస్టియన్ కాంగ్రిగేషన్ అనబడినటువంటిది ఒకటి స్థాపించబడింది. పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఏడులో అమెరికాలో చార్లెస్ రసుల్ అనే ద్వారా జెహోవా విట్నెస్ అనేది స్థాపించబడింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి అమెరికాలో స్టీఫెన్ మోన్ఫోర్డ్ అనేటువంటి వ్యక్తి ద్వారా చర్చ్ ఆఫ్ గాడ్ అనబడింది స్థాపించబడింది.
సో ఇలాంటి సంఘాలన్నీ కూడా మనుషుల ద్వారా స్థాపించబడినాయి. కానీ ఏడి ముప్పై మూడులో స్థాపించబడిన సంఘము జెరూసలేములోనూ అది యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడినది. ఈ మాటలు మీరు జాగ్రత్తగా గమనించండి. ఈ క్యాథలిక్ కానీ, బాప్టిస్టు, మెథడిస్టు, సిఎస్ఐ ఇవన్నీ కూడా మనుషుల ద్వారా స్థాపించబడినవి. ఉదాహరణకి ఇరవై ఐదు ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము culvary temple అనబడినది సతీష్ కుమార్ అనబడిన వ్యక్తి ద్వారా స్థాపించబడినది. కలవరి ప్రత్యక్షత అనబడినది Jayapaul గారి ద్వారా స్థాపించబడినది. జీసస్ కాల్స్ అనబడినది Paul Dinakar ద్వారా. మరణాత అనబడినది Bible Mission అనబడినది దేవదాస్ అనబడినటువంటి వ్యక్తి ద్వారా. హెబ్రోన్ అనబడినటువంటిది భక్త సింగ్ గారి ద్వారా. పెంతుకోస్త్. సో ఇలా ఇలా చాలామంది హోసన్న అన్న మిని మినిస్ట్రీ మరి ఏసన్న అనబడినటువంటి వ్యక్తి ద్వారా స్థాపించబడింది. కింగ్స్ టెంపుల్ అనబడినది సామేల్ పట్ట, మెర్లిన్ పట్ట ద్వారా స్థాపించబడింది. ఇక చాలా ఉన్నాయి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంఘాలు, కొన్ని వేలు కాదు కొన్ని లక్షలు ఉన్నాయి. ఇలా మనుషులు ప్రతిసారి స్థాపించుకుంటూ పోతున్నటువంటి సంఘాలు ఇవి. కానీ బైబిలు ఎప్పటికి కూడా సంఘాన్ని ఎవరు కూడా స్థాపించలేరు. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోకపు ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రభు చెప్పినటువంటి మాట, మరియు నీవు పేతురువి, ఈ బండ మీద నేను సంఘాన్ని కడతాను, దీని ఎదుట పాతాళలోకపు ద్వారములు నిలువలేవు. ఇప్పుడు చెప్పండి, బైబిల్లో ఏ సంఘం ఉన్నది అని నీవు ఆలోచన చేసినట్లయితే రోమాపత్రిక పదహారు పదహారులో క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు చెప్పుచున్నవి. ఇదే ఫిలిప్పీలో ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో పౌలు గారు, నేను పూర్వకాలమందు ఆ సంఘమును హింస పెట్టిన వాడను. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో నేను ఆ సంఘానికి పరిచారకునై ఉన్నానని చెప్పాడు. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింస పెట్టెను. ఆ సంఘాన్ని అపరిమితముగా హింస పెట్టినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అందుకని పౌలు తిమోతికి తీతుకు కానీ వీళ్ళు సంఘాలకు దూతలని చెప్పారే కానీ వీళ్ళు వేరొక సంఘాలను పెట్టుకున్నట్టు బైబిల్లో లేదు. చాలామంది ఇలాగూ కూడా చెబుతారు, దేవుడు నాకు దర్శనములో కనపడి హెబ్రోను పెట్టుకోమని చెప్పాడంటారు. కొంతమంది దేవుడు నాతో స్వయముగా మాట్లాడి కలవరి అనబడిన పురి అనే సంఘాన్ని పెట్టుకోమని దేవుడు చెప్పాడు, నేను పెట్టుకున్నాను అంటారు.
బాగానే ఉంది. ఒకవేళ దేవుడికైనా అలా పెట్టుకోమని చెబితే మొదటి శతాబ్దంలో పౌలు కూడా, పౌలు నువ్వు హెబ్రోన్ అని పెట్టుకో, లేదంటే పేతురు నువ్వు సిఎస్ఐ అని పెట్టుకో, యోహాను నువ్వు మెథడిస్ట్ అని పెట్టుకో, లేకుంటే బేతేల్ అని పెట్టుకో, బెతెస్తా అని పెట్టుకో, ఇలా ఇలా షమ్మా అని పెట్టుకో, ఇలా చాలా పేర్లు పెట్టుకోమని మరి ప్రభువే వాళ్ళకు చెప్పాలి కదా. ఎక్కడైనా ఉందా బైబిల్లో? క్రొత్త నిబంధన మొత్తము కూడా క్రీస్తు సంఘమని చెప్పుచున్నది. కానీ ఈ క్రీస్తు సంఘానికి బయట ఉన్నటువంటి వాళ్ళు క్రీస్తు సంబంధికులు కాదు. రక్షణ క్రీస్తు సంఘములో ఉన్నది. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉన్నది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో, క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. చూసారా? క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడని బైబిల్ చెబుతుంది. క్రీస్తు సంఘమునకు శిరస్సు. నువ్వు ఉండేటువంటి సంఘములో, నువ్వు ఉండేటువంటి సంఘానికి శిరస్సు ఎవరు? ఒకవేళ నువ్వు ఉండేటువంటి సంఘానికి శిరస్సు క్రీస్తు లేకుండా అది మనుషుడిగిన ఉన్నట్లయితే దానిలో నీకు రక్షణ లేదు. రక్షణ క్రీస్తు స్థాపించినటువంటి సంఘములో ఉన్నది. ఆయన తన స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించి కట్టిన సంఘము. నీవు ఆ సంఘములో ఉండకుండా బైబిల్లో నియమించిన సంఘమును, క్రీస్తు స్థాపించిన సంఘమును, క్రీస్తు ప్రేమించిన సంఘమును, క్రీస్తు ప్రాణము పెట్టిన సంఘమును, క్రీస్తు సంరక్షించి పోషించేటువంటి సంఘములో ఉండకుండా ఎవడో మనుష్యుడు కల్పించుకున్న పద్ధతులని చెప్పి దైవోపదేశములని బోధించుచు వ్యర్థముగా ప్రయాసపడేటువంటి వ్యక్తి యొక్క సంఘములో ఉండి నీవు రక్షింపబడ్డావంటే అది రక్షణ ఏమాత్రము కాదు. ఇక్కడ బైబిల్ గ్రంథంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. ఇరవై ఐదో వచనంలో, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమి కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకునవలెనని వాక్యముతో ఉతక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధ పరుచుటకై దాని కొరకు తనను తాను అప్పగించుకొనెను. దాని కొరకు తనను తాను అప్పగించుకొను. దాని కొరకంటే ఏంటి? సంఘము కోసము. ఏ సంఘాన్ని అయితే స్థాపించాడో, ఏ సంఘాన్ని అయితే ప్రాణం పెట్టాడో, ఏ సంఘాన్ని అయితే ప్రేమించాడో ఆ ప్రేమించిన సంఘము, అది ఎలా క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి కలంకమైన, ముడతైన, పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగలగా సంఘముగా ఉండటానికి దానికోసము, ఆ సంఘము కోసము దానిని ఉతక స్నానము చేసి దానికోసము ఆయన తన్ను తాను అర్పించుకొనెను. ఆయన దానికోసము తన్ను తాను మరి సమర్పించుకొనెను. నువ్వు దీనిలో ఉండకుండా, క్రీస్తు ప్రేమించే సంఘములో ఉండకుండా, క్రీస్తు నిర్మించేటువంటి నా సంఘములో ఉండకుండా, క్రీస్తు స్థాపించిన సంఘములో ఉండకుండా, ఎవడో మనుషులు నిర్మించిన సంఘంలో, మనుషుడు స్థాపించిన సంఘంలో, మనుషుడి యొక్క ఊహను బట్టి ఆలోచన బట్టి బోధించినటువంటి సంఘములో ఉంటూ నేను క్రీస్తు సంబంధిని, క్రీస్తు రక్తములో కడగబడ్డాను, నేను కూడా పరలోకానికి వెళ్తానంటే అదంతా కూడా నీ యొక్క కేవలము భ్రమ మాత్రమే. బైబిల్ గ్రంథము ఎప్పటికీ మారదు. రెండు వేల సంవత్సరముల క్రితము ఏ బైబిల్ అయితే ఉన్నదో, నిత్య సంకల్పంలో, అనాది సంకల్పంలో దేవుడు ఏ మాటలైతే తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తుతో మాట్లాడాలనుకున్నాడో ఆ మాటలు భూమి మీద క్రీస్తు ప్రభువారు పలికాడు. ఆ మాటలను స్థిరపరచబడి ఉన్నవి, వ్రాయబడి ఉన్నవి. తీర్పు దినమును కూడా అదే మాటల చొప్పున దేవుడు మనకు లెక్క చెప్పును, లెక్కలు అడుగును, తీర్పు తీర్చును. సో బైబిల్ మొత్తం కూడా ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘంలో ఒక వ్యక్తి లేకుండా నేను క్రీస్తు సంబంధిని, క్రీస్తు నాతో ఉన్నాడు, క్రీస్తు నన్ను ఆశీర్వదించాడు, క్రీస్తు యొక్క ఆశీర్వాదములు నా మీద ఉన్నవి, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు అని చెప్పుకున్నావంటే అది కేవలము నీ యొక్క భ్రమ మాత్రమే. బైబిలు ఎప్పటికీ అబద్ధము కాదు. అపోస్తులకు ఇవ్వబడిన బోధ, అపోస్తుల్లో ఉండబడినటువంటి సంఘము ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము. చాలామంది అంటారు, దేవుడు నాతో మాట్లాడాడు, నాతో పలికాడు, నాకు చూపించాడు కల్వరి టెంపుల్ను స్థాపించమని, అందుకే ఈరోజు నాలుగు లక్షల మంది వస్తున్నారని చెబుతారండి. culvary temple స్థాపించమని దేవుడు నీకు చెబితే ఆ రోజు పేతురికే పేతురికి చెప్పాలి కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఈ బండ మీద నేను సంఘాన్ని కడుతున్నాను అన్నాడు, కానీ నీవు సంఘాన్ని కడతావని పేతురు అనలేదు. ఆ సంఘము క్రీస్తు రక్తం ద్వారా కట్టబడింది. ఆ సంఘాన్ని క్రీస్తు ప్రేమించుతున్నాడు. అది పరిశుద్ధమైనదిగాను మహిమగల సంఘముగా ఉండాలటానికి వాక్యము చేత ఉతక స్నానము చేసి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఎత్తబడే సంఘము ఏది అంటే క్రీస్తు సంఘము. ఆ సంఘములో ఉంటే నీవు ఎత్తబడతావు, ఆ సంఘంలో లేకుంటే విడవబడతావు. విడవబడిన నీవు పాతాళ లోకపు ద్వారాలలో ఏడుస్తావు. ఆ దినమందు అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా నీ నామమున ప్రవచింపలేదా, దయ్యమును వెళ్ళగొట్టలేదంటే అక్రమము చేయవారులారా మీరు నా యొద్ద నుండి వెళ్ళిపోండి.
బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలను కూడా మనం చూస్తాము. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక సార్లు వ్రాయబడిన సంఘము ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము. ఆ సంఘాన్నే క్రీస్తు ప్రేమించుచున్నాడు. దానికోసమే ఆయన ప్రాణము పెట్టాడు, దానికోసమే ఆయన తిరిగి రానై ఉన్నాడు. ఆయన రెండో రాకడలో రానై ఉన్నాడు. ఆ రాకడలో వచ్చినప్పుడు వేవేల కొలది దేవదూతలను, అనేక పరిశుద్ధులతోనూ ఈ మధ్య ఆకాశమునకు ఆయన వచ్చును. నిద్రించిన వారు మొదట లేచెదరు. సజీవులమైన మనము కడ కన్ను రెప్పపాటున మహిమగల శరీరంతో వారితో కూడా కొనిపోబడదు. ఎవరు వీళ్ళు లేపబడేవాళ్ళు? అందరూ కాదు. క్రీస్తు శరీరం అనబడిన సంఘములో ఉండి నిద్రించినటువంటి వాళ్ళు లేపబడతారు. ఆ తర్వాత ఆయన సంఘము అనబడిన రాజ్యము భూమి మీద ఉన్నది తీసుకువెళ్ళి తండ్రికి అప్పగించును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయంలో ఉంటుంది. ఆయన వచ్చి తన రాజ్యమును తీసుకువెళ్ళును, ఆ రాజ్యమును తండ్రికి అప్పగించును, అది యుగ యుగములుండును. అదే రాజ్యము, ఆ రాజ్యమే క్రీస్తు సంఘము. సహోదరుడా, ఎంతకాలం ఇంకా అబద్ధ బోధలో భ్రమలో ఉన్నావు? నేను రక్షింపబడ్డాను, క్రీస్తును ధరించుకున్నాననే భ్రమలో ఉన్నావు. కానీ నీవు క్రీస్తు సంఘానికి బయట ఉంటే క్రీస్తుకు బయట ఉన్నవాడివి. గొర్రెలు దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున వెక్కువాడు దొంగ, దోసుకునివాడు. దొడ్డి అంటే సంఘము, ఆ సంఘానికి ద్వారము క్రీస్తు, ఆయన శిరస్సై ఉన్నాడు. దానిలేకొస్తే నీకు రక్షణ, దానిలోనికి రాకుంటే నీకు వచ్చేది నిత్య శిక్షణ. బైబిల్లో రెండే రెండు ఉన్నవి, నిత్య జీవము, నిత్య శిక్షణ. నిత్య జీవము అనబడింది ఆయన స్థాపించిన సంఘములో ఉన్నది. నిత్య శిక్షణ అనబడినది సంఘమునకు బయట ఉన్నటువంటి వారికి ఉన్నటువంటిది. ఈరోజైనా సత్యము తెలుసుకో, సత్యవాక్యాన్ని నేర్చుకోవాలని ప్రభు పేరట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.